అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వడిగితే ఏమంటారో అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడ నేలకూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలిపోరు. రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే. అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. కలిగినొల్ల కలికి మేడ, మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల జోరు, కాలె కడుపుతో తిరుగునొకరు. ఇవే నా మార్పుకు ఆనవాళ్ళు, అప్పులతో నెత్తిర ఎత్తిరి రాళ్ళు, కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే. అడగవే అమ్మా, ఈ భారతదేశం అడుగుతుందట అడగవే.